నమస్కారం లక్ష్మీనారాయణ గారు.
నమస్తే అండి.
లక్ష్మీనారాయణ గారు, మగవారిలో వీర్యకణాల ఆరోగ్యం బాగుండాలంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అసలు వీర్యకణాలు ఎందుకు తగ్గుతాయి అనేది ఫస్ట్ మాట్లాడితే దాన్ని ఇంప్రూవ్ అవ్వటానికి మనం ఏం తీసుకోవాలో మనకు తెలుస్తుందండి. మీరు మీ గట్ బ్యాక్టీరియా, వీర్యకణాలకి గట్ బ్యాక్టీరియాకి చాలా డైరెక్ట్ లింక్ ఉంటుంది. ఎవరి బాడీలో అయితే గట్ బ్యాక్టీరియా చాలా తక్కువ ఉంటుందో వాళ్ళ బాడీలో sperm count కూడా అంతే తక్కువ ఉంటుంది. ఎందుకంటే మన మనం తీసుకున్న ఫుడ్లో కనుక healthy fat, protein, complex carbohydrate, fibre balance కనుక మిస్ అయితే ఆబ్వియస్గా మనకి sperm count అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనం కూల్ డ్రింక్స్ తాగినా ఫస్ట్ మనకి తగ్గేది sperm కౌంటే. మన ప్రాసెస్డ్ కార్బోహైడ్రేట్స్ మనం తీసుకున్నా కానీ, అంటే లైక్ ఇప్పుడు మిల్లెట్స్ కాకుండా రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ లాంటివి మనం తీసుకుంటే అప్పుడు కూడా తగ్గేది మనకి sperm కౌంటే. మనకి ఆర్టిఫిషియల్ కెమికల్స్ వా యూజ్ చేసిన ఫుడ్స్ తిన్నా కూడా మనకి తగ్గేది sperm కౌంటే. లైక్ పెస్టిసైడ్స్ వాడిన ఫుడ్లు మనం తిన్నా తగ్గేది మనకి sperm కౌంటే. నిద్ర తక్కువ పోయినా మనకు తగ్గేది sperm కౌంటే. ఒక ఇష్యూ గురించి మనం కంటిన్యూస్గా స్ట్రెస్ తీసుకుని ఆలోచిస్తున్నా కానీ మనకు తగ్గేది మన sperm కౌంటే. మనం ఎక్సర్సైజ్ చేయకుండా ఇంట్లో ఒక స్టబన్ లైఫ్ స్టైల్ కనుక మనం లీడ్ చేస్తూ ఉంటే, లైక్ ఇల్లు ఆఫీసు ఇల్లు ఆఫీస్ తప్ప మనం వేరే వర్కౌట్ రొటీన్ కనుక మనం లేకపోతే అప్పుడు తగ్గేది కూడా మన sperm కౌంటే. సో సిగరెట్లు తాగినా తగ్గేది sperm కౌంటే, మందు తాగినా తగ్గేది sperm కౌంటే, డ్రగ్స్ తీసుకున్నా తగ్గేది sperm కౌంటే. sperm count తగ్గడానికి ఇన్ని రీజన్స్ ఉంటాయి. వీటిలో మనం ఏవేవి వాడుతున్నాం అనేది ఎవరి విజ్ఞతకు వాళ్ళు వదిలేయచ్చు. ఎందుకంటే మన బాడీకి అంటే మన గట్ బ్యాక్టీరియాకి సెట్ కాని ఏ ఫుడ్ మీరు తీసుకున్నా తగ్గి మీరు డైరెక్ట్గా తగ్గేది sperm కౌంటే first of all. Next thing ఏంటి అంటే ఈ sperm count ఎలా పెరగాలి? ఎలా పెరగాలి అంటే sperm అనేది లైక్ టెస్టోస్టెరాన్కి కొంత లింక్ ఉంటుంది. sperm count పెంచుకోవాలి అంటే టెస్టోస్టెరాన్ మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. టెస్టోస్టెరాన్ ఎవరికి ఇంప్రూవ్ అవుతుంది అంటే వర్కౌట్ చేసే వాళ్ళకి ఇంప్రూవ్ అవుతుంది. టెస్టోస్టెరాన్ అనేది ఆన్ డిమాండ్ బేస్ మీద రిలీజ్ అవుతుంది. లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సండే రోజు ఇంట్లో కూర్చొని ఓటీటీ వెబ్ సిరీస్లు చూసుకుంటున్నాను. నాకు ఎక్కువ ఎనర్జీ అవసరం లేదు కదా. నా బాడీ ఇంటెలిజెంట్గా ఏం థింక్ చేసిద్దంటే, వీడు ఓన్లీ ఇంట్లో కూర్చొని ఓటీటీలో సిరీస్లు చూస్తున్నారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, ఇంత ఎనర్జీ వాడికి ఎందుకు, వీడు కొంత టెస్టోస్టెరాన్ సరిపోతుంది కదా. టెస్టోస్టెరాన్ అంటే నథింగ్ బట్ ఎనర్జీ. వీడికి కొంత ఎనర్జీ సరిపోద్ది కదా, అంత ఎనర్జీ ఇచ్చినా వీడు వేస్ట్ చేసుకోడు, అంటే I mean అంత ఎనర్జీ ఇచ్చినా వీడు యూజ్ చేసుకోడు కాబట్టి వెబ్ సిరీస్లు చూడటానికి అంత ఎనర్జీ అక్కర్లేదు కాబట్టి నీ బాడీలో sper sperm count and testosterone count అనేది చాలా మినిమైజ్ అయిపోతాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి వాడికి ఓటీటీలో వెబ్ సిరీస్లు చూడటంతో పాటు బయటికి వెళ్ళి గ్రౌండ్లో ఒక వన్ అవర్ క్రికెట్ ఆడుకుంటున్నాడు అనుకోండి, అతనికి కొంత ఫిజికల్ వర్క్ ఉంది కాబట్టి అతనికి కొంచెం ఎక్కువ ఎనర్జీ కావాలి. సో నీ బాడీ ఇంటెలిజెంట్గా ఏమనుకుంటుందంటే త్రీ హండ్రెడ్ ఉన్న టెస్టోస్టెరాన్ లెవెల్స్ని ఫోర్ హండ్రెడ్కి ఇంక్రీజ్ చేసేది. ఎందుకు? అతనికి ఎక్కువ ఎనర్జీ కావాలి కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ క్రికెట్ ఆడుకున్న పర్సన్ అది అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ఇంకొక ఏదన్నా రాక్ క్లైంబింగ్ కానీ లేకపోతే హైకింగ్ కానీ వెళ్ళాడు అనుకోండి, అతనికి ఇంకొంచెం ఎక్కువ ఎనర్జీ కావాలి. సో అప్పుడు ఇంటెలిజెంట్గా బాడీ ఏం చేసిద్ది అంటే ఆ ఫోర్ హండ్రెడ్ ఎనర్జీ ఉంటే వీడికి సరిపోదు, వీడికి డైలీ మనం ఫైవ్ హండ్రెడ్ టెస్టోస్టెరాన్ ఇంప్రూవ్ చేయాలని అనుకుంటుంది. అట్ the same time అది ఫినిష్ చేసుకున్న తర్వాత అతను వెయిట్ లిఫ్టింగ్ చేశాడు అనుకోండి, ఇతనికి ఇంకా ఎక్కువ ఎనర్జీ కావాలి, ఇతనికి ఐదు వందల టెస్టోస్టెరాన్ సరిపోదు, ఇతనికి six hundred or seven hundred testosterone మనం ఇద్దాం అని బాడీ ఇంటెలిజెంట్గా ఆలోచించి ఇంకొంచెం ఎనర్జీ రిలీజ్ చేయడం స్టార్ట్ చేసింది. అదైపోయిన తర్వాత అతను స్విమ్మింగ్ కూడా వెళ్ళాడు అనుకోండి, ఇంకా ఎక్కువ ఎనర్జీ కావాలి కాబట్టి అతనికి సెవెన్ హండ్రెడ్ ఉన్న testosterone eight hundred to nine hundred తీసుకుని వెళ్ళిపోతుంది. సో మీరు డైలీ ఎంత వర్క్ అయితే చేస్తారో దాన్ని బట్టి మీ టెస్టోస్టెరాన్ లిమిట్స్ అనేది ఉంటాయి. అలా అని చెప్పేసి మీరు ఇప్పుడు వర్కౌట్ చేసిన ఇమీడియట్గా మీ టెస్టోస్టెరాన్ ఇప్పటికిప్పుడు పెరగదు. బట్ మీరు డైలీ దానికి అలవాటు చేయండి. నాకు ఇంత ఎనర్జీ కావాలి, నేను రోజు ఇంత పని చేస్తానని మీ బాడీకి మీరు నచ్చ చెప్తే ఆ పనికి తగ్గ టెస్టోస్టెరాన్ నీ బాడీ నీకు రిలీజ్ చేస్తుంది. నువ్వు ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ లేకపోతే ఓటీటీలో వెబ్ సిరీస్లు చూసుకుంటూ సోఫాలోనే మీరు టైం పాస్ చేస్తూ ఉంటే నాకు టెస్టోస్టెరాన్ కావాలంటే రాదు. యాజ్ సింపుల్ యాజ్ సార్, మనకి టెస్టోస్టెరాన్ పెరగాలి అన్నా sperm count పెరగాలన్నా మనం వర్కౌట్ చేయాల్సిందే. వర్కౌట్ చేసే వాళ్ళకి టెస్టోస్టెరాన్ పెరుగుతుంది. ఓన్లీ ఫుడ్ ద్వారా నేను టెస్టోస్టెరాన్ పెంచుకోవచ్చు అంటే పెరగదు. ఫుడ్ ద్వారా టెస్టోస్టెరాన్ పెంచుకోవడానికి కావాల్సిన ముడి సరుకు మాత్రమే అందుతుంది బాడీకి. ఆ ముడి సరుకుని ఎనర్జీ కింద కన్వర్ట్ చేయాల్సింది మాత్రం వర్కౌటే. వర్కౌట్ ఎవరైతే చేస్తారో వాళ్ళకే టెస్టోస్టెరాన్ అండ్ sperm count అనేది ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది. ఓన్లీ ఫుడ్ తిని ఇంట్లో నువ్వు ఎంత హెల్దీ ఫుడ్ అనేది తినండి, ప్రపంచంలో the best diet తీసుకొచ్చి వాడు ముందు పెట్టండి, కానీ వాడు టెస్టోస్టెరాన్ పెరగదు. ప్రపంచంలోని వరస్ట్ ఫుడ్ తీసుకొచ్చి వాడు ముందు పెట్టండి, కానీ వర్కౌట్ చేయమని చెప్పండి, టెస్టోస్టెరాన్ లెవెల్స్ పెరుగుతాయి. సో టెస్టోస్టెరాన్కి డైరెక్ట్ లింక్ అనేది వర్కౌటే, దానికి వేరే సొల్యూషన్ లేదు. ఎవరికైతే టెస్టోస్టెరాన్ లెవెల్స్ తక్కువ బాధపడుతున్నారో, sperm count తక్కువ బాధపడుతున్నారో వాళ్ళు ఫస్ట్ వెయిట్ లిఫ్టింగ్ అనేది అలవాటు చేసుకోండి. ఎక్కువసేపు ఎండలో తిరగటం అలవాటు చేసుకోండి. టెన్ టు టూ మధ్యలో వచ్చిన ఎండ కూడా టెస్టోస్టెరాన్ పెరగడానికి కావాల్సిన ముడి సరుకు రా మెటీరియల్ అందులో ఉంటుంది. సో ఎండలో ఎక్కువ తిరగటం అలవాటు చేసుకోండి. కొంత ఫుడ్ ద్వారా కూడా సపోర్ట్ కావాలనుకుంటే మీరు తిన్న ఫుడ్లో నేను మీ దగ్గరకు వచ్చి protein, healthy fat, fibre, carbohydrates ఉన్నాయా లేదని అడిగితే మీరు నాకు చూపించగలగాలి. ఓన్లీ అన్నం తిని, ఇడ్లీ దోశ తిని, చపాతీ తిని టెస్టోస్టెరాన్ పెరగమంటే పెరగదు. అవి టెస్టోస్టెరాన్ పెంచే ఫుడ్లు కాదు, అవి ఓన్లీ పొట్టను పెంచే ఫుడ్లు మాత్రమే. టెస్టోస్టెరాన్ పెంచడానికి healthy food, healthy fat and protein అనేది చాలా మెయిన్ కీలకమైన రోల్ ప్లే చేస్తాయి. మీరు అవి తీసుకోకుండా టెస్టోస్టెరాన్ పెరగాలంటే ఎక్కడి నుంచి పెరుగుతాయి? మీరు హెల్దీ ఫ్యాట్ ప్రోటీన్ తీసుకోకుండా, వర్కౌట్ చేయకుండా మీరు టెస్టోస్టెరాన్ sperm count పెరగడానికి ఎన్ని మెడిసిన్ వాడినా మీకు జీరో రిజల్ట్. ఎంతమంది ఆండ్రాలజిస్టులు, ఎంతమంది యూరాలజిస్టులు మీరు కన్సల్ట్ అయినా జీరో రిజల్ట్. సో వర్కౌట్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. వర్కౌట్ చేయటం చేతకాని మగాళ్ళకి టెస్టోస్టెరాన్ అనేది అబ్నార్మల్ లెవెల్గా డౌన్లోకి వెళ్ళిపోతాయి. Like testosterone levels three hundred అనేది బేస్ లైన్ అయితే టాప్ లెవెల్ థౌజండ్ ఉంటుంది. మీరు రెగ్యులర్గా వర్కౌట్ చేసే వాళ్ళని మీరు చెక్ చేయండి. స్ట్రెస్ స్ట్రెస్ లెవెల్స్ తక్కువ ఉండి హెల్దీ ఫుడ్ తీసుకొని రోజుకు రెండు గంటలు వెయిట్ లిఫ్ట్ చేసే వాళ్ళని మీరు స్టడీ చేస్తే testosterone levels nine hundred plus ఉంటాయి. ఎవరికైతే three hundred to four hundred testosterone levels maintain చేస్తున్నారో వాళ్ళని మీరు స్టడీ చేస్తే వీళ్ళు ఏం పని చేయరు, వర్కౌట్ చేయరు, నీళ్లు తాగరు, నిద్రపోరు, కాఫీ టీలు ఎక్కువ తాగుతూ ఉంటారు, కూల్ డ్రింక్లు ఎక్కువ తాగుతూ ఉంటారు, పేస్ట్రీలు, మనకి కేక్స్ కానీ పిజ్జాలు కానీ బర్గర్లు కానీ ఇవి ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఇందులో zero protein, zero healthy fat, zero fibre, only carbohydrate మాత్రమే ఉంది. నేను చెప్పాను కదా, ఈ నాలుగు కాంపౌండ్స్ మీ ఫుడ్లో లేదా మీ టెస్టోస్టెరాన్ లెవెల్స్, sperm count పెరగదు.
Thank you Lakshminarayana గారు.
Thank you.